కేసీఆర్, కేటీఆర్ మెప్పు పొందడానికి కౌశిక్ రెడ్డి చిల్లర రాజకీయాలు చేస్తున్నాడని, అభివృద్ధిని గాలికి వదిలేసి చిల్లర రాజకీయాల మీద దృష్టి పెడితే తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్డీఎఫ్ ఫండ్ కింద 10 కోట్ల రూపాయలు మంజూరు చేస్తే అభివృద్ధి చేస్తున్నామని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ అన్నారు. హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గంలోని పలు మండలాలకు చెందిన 147 మందికి 51 లక్షల సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం ప్రణవ్ మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పాటైన నాటి నుండి విద్యా వైద్య రంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని, గడిచిన 18 నెలల్లో నియోజకవర్గంలోని 5 పాఠశాలలకు 1,13,00,000 నిధులు వెచ్చించామని, నీటి సమస్యకు కోటి రూపాయలు వెచ్చించామని అన్నారు.
వజ్జపల్లి సరోజన.
రావాల్సిందిగా కోరుతున్నాం. అందరూ చప్పట్లతో స్వాగతం పలకాలి కోరుతున్నాము. సీనియర్ లీడర్స్ అందరు కోరుతున్నాం. హుజురాబాద్ టౌన్ ప్రణవ్ గారిని మాట్లాడుతూ కోరుతున్నాం.
తిరుపతి ఉప్పల్ ఐలయ్య ఉప్పల్ పల్లి గ్రామం గుండా శ్రీచరణ్ పల్లి.